Hi viewers, Calcutta doctor హత్య కేసు సంబంధించి మేజర్ అప్డేట్ ఉంటేనే ఇస్తానండి మీదట అని చెప్పేసి నేను ఈవినింగ్ చెప్పున్నాను. ఇది ఒక రకం అటువంటిదేనండి. ముందుగా KapilSibal అనబడే వ్యక్తి గురించి మాట్లాడాలి. ఎవరండి ఇతను? సుప్రీంకోర్టు బార్ కౌన్సిల్కి అధ్యక్షుడిగా ఉన్నాడండి అండ్ రాజ్యసభ ఎంపీ అండి. అతను ఒక కేసుని డీల్ చేస్తున్నప్పుడు, వాదిస్తున్నప్పుడు ఎలా ఉండాలంటే మినిమం సెన్స్ ఉండదా అండి? అతను కూడా కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు ఉంటారు కదండి. ఆయనే మనిషి అండి. అదే గతంలో కేంద్ర మంత్రి కూడా చేసినట్టు ఈ మనిషి. ఇంత దారుణమా? Tushar Mehta, solicitor general, CBI తరఫున కేసు వాదిస్తూ ఉన్నాడు సుప్రీంకోర్టులో. ఏమని? ఆ అమ్మాయి ఎప్పుడు చనిపోయింది, పోస్ట్ మార్టం ఎప్పుడు చేశారు, ఎఫ్ఐఆర్ ఎప్పుడు ఫైల్ చేశారు అన్నప్పుడు అడుగడుగునా కలకత్తా పోలీసుల నిర్లక్ష్యం ఉంది అని చెప్పేసి ఆయన వాదిస్తూ ఉంటే ఎటకారంగా KapilSibal నవ్వుతూ ఓవర్ యాక్షన్ చేశాడండి. దీనికి తుషార్ మెహతా అన్నాడు, సెన్స్ లేదా, ఒక అమాయకురాలు, ఒక ఆడపిల్లని దారుణంగా చంపారు, దాని గురించి నేను మాట్లాడుతుంటే నవ్వుతున్నావా నువ్వు ఎటకారంగా అని చెప్పేసి అంటే అప్పుడు క్లోజ్ చేసి మూసుకొని పద్ధతిగా ఉన్నాడు. నేను ఆశ్చర్యపోయింది ఎక్కడంటే, ఈ వీడియో ఒకటి మెయిన్ ఇంట్రెస్ట్ ఇదే ఏంటంటే, నేను KapilSibal ఒక్కడనుకున్నా, ఓరి దేవుడా, మొత్తం 21 మంది లాయర్లు అంట సుప్రీంకోర్టులో 31 సంవత్సరాల డాక్టర్ ఘోరంగా చంపినారు కదా, దాన్ని సుమోటగా తీసుకుని కేసు సుప్రీంకోర్టులో విచారణ జరుగుతూ ఉంది. సిబిఐ తరఫున సొలిసిటర్ జనరల్ తుషార్ మెహతా అటెండ్ అయి ఉన్నారు. mamatabanerjee government తరఫున, పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్ తరఫున KapilSibalతో పాటు ఇంకో 20 అంటే మొత్తం 21 మంది లాయర్ల బృందం అక్కడ వాదిస్తున్నారండి. ఏం కంట్రోల్ చేసుకోవాలి, లాయర్లు కదా, కోర్టు కదా, ఏం చేద్దామనండి అంతమంది? ఇప్పుడు ఆ అమ్మాయిని చంపిన వాళ్ళని వీళ్ళు కాపాడుతున్నారా మమతా బెనర్జీ అండ్ పశ్చిమ బెంగాల్ గవర్నమెంట్? అలాగే ఉంది ఇప్పుడు ఇక్కడ సుప్రీంకోర్టు కూడా అదే అంది, మా 30 ఏళ్ళ సర్వీసులు మేము ఎప్పుడు చూడలేదు ఇటువంటి కేసు, అమ్మాయి చనిపోయింది ఎప్పుడు, అండ్ పోస్ట్ మార్టం చేసింది ఎప్పుడు, ఎఫ్ఐఆర్ ఫైల్ చేసింది ఎప్పుడు అసలు, అండ్ అమ్మాయి చనిపోయినటువంటి ప్రాంతాన్ని ఎక్కడ ఇన్సిడెంట్ జరిగిందో దానికి సెక్యూరిటీ ఉండరా? ఇలా చెప్తూ పోతా ఉంటే KapilSibal ఏమన్నాడు తెలుసా అండి? ఆ అమ్మాయి తండ్రి అంట ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా అడ్డుకున్నాడట. ఏడకొచ్చి అడ్డుకున్నాడు? పోలీసులు వచ్చేసి ఎఫ్ఐఆర్ రాస్తుంటే వద్దన్నాడా? లేదన్నప్పుడు పోలీసులు వచ్చేసి ఆమెని వేరే వాళ్ళు చంపారు, అసహజ మరణం అని అంటూ ఉంటే ఆయన వద్దన్నాడా? ఎందుకు ఆయన అపోజ్ చేసిన అసలు అక్కడ ఏంటి? వాళ్ళు కేసు ఫైల్ చేయకుండా అండ్ అక్కడ సాక్ష్యాధారాలని చెరిపేస్తూ బాడీని పేరెంట్స్ అప్పచెప్పకుండా అసలు వాళ్ళని అలవ్ చేయకుండా అడ్డదిడ్డగా ఉంటూ ఉంటే అప్పుడు ఆయన మేజిస్ట్రేట్ రావాల్సిందే అన్నారు. Not only అతనండి, ఆ అమ్మాయి ఫ్రెండ్స్ ఉన్నారు కదా, కొలీగ్స్ ఉన్నారు, వాళ్ళు సైతం ఇక్కడ ఏదో తేడా జరుగుతుంది, సాక్ష్యాలను చేర్పడానికి చూస్తున్నారు, ఇది ఘోరమైనటువంటి హత్య, దీనిని ఫస్ట్ అసలు ఆత్మహత్య అసలు ఎవడు చెప్పాడు, ఎందుకు చెప్పారు అసలు, అండ్ పోలీసుకి అసలు ఇన్ఫర్మేషన్ ఇవ్వకుండా ఎలా ఉన్నారు ఎంతసేపు అంటే అప్పుడు మేజిస్ట్రేట్ వచ్చి ఆయన హయాంలో మొత్తం కూడా వీడియో ఫుటేజ్ తీసేసుకొని వీడియోగ్రఫీ రెడీ చేసి అతను పోస్ట్ మార్టం చేసి అంతా చేస్తే ఆ తర్వాత ఎప్పుడో 3 గంటలకు, అది కూడా ఎలాగా, ఆ అమ్మాయి బాడీని ఆ నైటే ఎలక్ట్రిక్ శ్మశాన వాటికలో దహనక్రియలు కూడా చేసేసారు. ఆ అమ్మాయి బాడీ కన్నా ముందు 3 బాడీలు ఉంటే వాళ్ళని కాదని ముందు ఈ బాడీని ఇది చేసి అంటే ఎట్టి పడితే ఉండకూడదు అసలు ఏం ఆనవాలన్నట్టు. ఇదే సుప్రీంకోర్టు అంది. ఏంటి అసలు ఇది, మీరు నమ్ముతారా లేదో, ఒక బాడీకి పోస్ట్ మార్టం చేయాలి అంటే ముందు ఎఫ్ఐఆర్ ఫైల్ అవ్వాలి తెలుసా? నాకు తెలిసిన వాళ్ళు ఒకళ్ళు యాక్సిడెంట్ చనిపోయారు, ఒకళ్ళు ఆత్మహత్య చేసుకుని చనిపోయినారండి. వారికి సంబంధించి బాడీ గాంధీ ఆసుపత్రికి వెళ్ళింది, బాడీని బయటికి పంపాల. అయితే పోస్ట్ మార్టం చేయాలన్నప్పుడు అది సహజ మరణం అన్న వేలో ఏదైనా ఉండాలా, లేదంటే యాక్సిడెంట్ అన్న వేలో పోలీసు రిపోర్ట్ అన్న ఉండాలా, లేదు ఆత్మహత్య చేసుకున్నారంటే ఇక పోలీసులు వచ్చేసి ఏం చేస్తారంటే లోకల్గా ఉన్న పోలీసులు వచ్చి అసలు ఏంది ఏంటిది మొత్తం ఎఫ్ఐఆర్ రాస్తాడు. అప్పుడు అది ఆ పోస్ట్ మార్టం చేసే డాక్టర్లు ఉన్నారు వాళ్ళకి ఇస్తారు ఎఫ్ఐఆర్ రిపోర్ట్. అప్పుడు అది చూసి అప్పుడు ఎఫ్ఐఆర్ అప్పుడు పోస్ట్ మార్టం చేస్తారండి. ఎఫ్ఐఆర్ లేకుండా పోస్ట్ మార్టం చెయ్యరు. బేసిక్ ఇది. కలకత్తా పోలీసులు తెలీదా? ఈ ఆర్జీకర్ మెడికల్ హాస్పిటల్ కాలేజీ వాళ్ళకి తెలీదా? బచ్చాల పిల్లలు ఏమన్నా? సుప్రీంకోర్టు చూసి అదే అడిగింది, ఏంటి అసలు ఇదంతా అని. ఆ ముందు ఆ సందీప్ ఘోష్ అనేవాడికి పాలిగ్రాఫ్ టెస్ట్లో లై డిటెక్టర్ టెస్టులు చేయండి ముందు అడిగని చెప్పేసి అన్నారు. ఆల్రెడీ ఈ సంజయ్ రాయ్ అనేవాడికి చేశారు. వాడు వచ్చేసి మొత్తం నేనే చేసా, అంతా నేనే చేసా, నాకు నచ్చింది నేను చేసా అన్నట్టుగా ఉన్నాడు. బట్ వాడు ఖచ్చితంగా లీడ్ అవ్వటం కావచ్చు, వెనకాల ఉండటం కావచ్చు ఉన్నది సందీప్ ఘోష్ అని చెప్పేసి అందరూ అనుమానం. అండ్ ఆ సందీప్ ఘోష్ అనేవాడు ఆసుపత్రిని వ్యభిచార కొంపలాగా మార్చాడు, డ్రగ్స్ డాన్ డ్రగ్స్కి సంబంధించి ఒక డెన్ లాగా మార్చాడు. అండ్ ఇంకా ఘోరాతి ఘోరమైన ఎన్నెన్నో చేస్తున్నాడు. సో వాడిని ముందు పట్టుకొని లోపలేయాలి. సో వాడి కూడా లై డిటెక్టర్ టెస్టులు చేయాలి అని చెప్పేసి లోకల్ కొట్టినప్పుడు ఓకే అన్నారు. సుప్రీంకోర్టు కూడా ఏమంది, అతను మాత్రం వదలొద్దు బాబు, ముందు అతను కూడా గట్టి క్వశ్చన్ చేయండి బాబు అని చెప్పింది. సో సందీప్ ఘోష్ అనేవాడికి ఉచ్చు బిగుస్తుంది. mamatabanerjee 21 మంది లాయర్లు పెట్టి ఎవరు కాపాడటానికి ఆ రకంగా సుప్రీంకోర్టులో అంతమందిని పెట్టింది అర్థం కావట్లే. ఏపీలో జగన్మోహన్ రెడ్డి, పశ్చిమ బెంగాల్ mamatabanerjee. మీరు అవునన్నా కాదన్నా ఇంకోసారి జగన్ టాపిక్ తేవదని మీరు అన్నా, జగన్ అనబడే వ్యక్తి రాజకీయంగా బ్రతికున్నంత కాలం అతను వ్యాపారాలు చేసుకుంటానంటే నేను టచ్ కూడా చేయనండి. రాజకీయంగా యాక్టివ్గా ఉన్నంత కాలం నేను అతని టాపిక్ తెస్తూనే ఉంటా. నేను తెచ్చిన అబద్ధం ఉంటే మీరు చెప్పండి.
అతను ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఎంత ఘోరాతి ఘోరంగా ప్రజల డబ్బునంతా కూడా పట్టుకెళ్ళి పనికిమాలిన కేసుల్లో కూడా కోట్లు కోట్లు ఇచ్చినాడండి జనాలు అక్కడ ఉన్న లాయర్లకి. ఇప్పుడు ఏమి చేస్తుంది కూడా అదే కదా. వాడెవడు సందీప్ ఘోష్ అడ్డదిడ్డంగా ఉండటం ఏంటి, కలకత్తా పోలీసు వచ్చే వరస్ట్గా బిహేవ్ చేయటం ఏంటి, చనిపోయినటువంటి అమ్మాయికి న్యాయం చేయకుండా అది ఘోరంగా హత్యను కనిపిస్తుంటే ఆత్మహత్యను అనటం ఏంటి, ఆ తర్వాత వచ్చేసి ఎఫ్ఐఆర్ ఫైల్ చేయకుండా తాత్సారం చేయటం ఏంటి? ఇన్ని చేసి ఉంటే నువ్వేం చేయాలి? జస్ట్ ఒకళ్ళు ఇద్దరు లాయర్లు పెడితే అయిపోదు. నువ్వు 21 మంది లాయర్లు ఏం చేద్దాం అసలు అంతమంది? సో ఇప్పుడన్నా సరే లాయర్లు అన్న వాళ్ళు ఎవరైనా సరే గుర్తుంచుకోండి, ఈ బద్లాపూర్ ఉంది కదా, ఆ కేసుకు సంబంధించి వాడి పేరు నేను మాట్లాడినా అక్షయ్ షిండేనే ఎవడాడు, 24 సంవత్సరాలు వాడు. వాడి తరఫున వాదన ఒక్క లాయర్ ముందుకు రావట్లేదు తెలుసా. అక్షయ్ షిండే అనే వాడి తరఫున వాదించడానికి జనరల్గా ఎవరొకరు ఖాళీగా ఉన్న వాళ్ళను ఫ్రీ లీగల్ ఎయిడ్ సర్వీస్ అని ఉంటుంది, వాళ్ళైనా ఎవరో ఒకరు ముందుకు రావాలి. ఎవరు రామన్నారు, మేముగా వాడి తరఫున వాదించమని చెప్పేశారు. నిర్భయ కేసులో ఘోరాతి ఘోరంగా ఆమెను చంపితే వాళ్ళ తరఫున కూడా వాదించడానికి లాయర్లు ఉన్నటువంటి దేశం మంది. బట్ రీసెంట్ టైమ్స్ లాయర్ని ఊస్తున్నారు, చెప్పించి కొడతా ఉన్నారు, ఆ లాయర్కి పెళ్ళాం పిల్లలు ఉండరు అంటున్నారు. దాంతో లాయర్లో ఎంతో కొంత అరే తప్పురా మనం వాదించకూడదురా అని అనుకుని సైలెంట్ అవుతూ ఉన్నారు. ఇంకా అప్పుడు నామకే వాస్తు అన్నప్పుడు ఎవరో ఒకరిని పెడుతూ జస్ట్ సంతకాలు పెడతాం కానీ ఉండాలి కదని చెప్పేసి మేనేజ్ చేస్తున్నారు, ఒకరిని ఇద్దరు ఎవరో పెట్టేసి. బాద్లాపూర్ అయిపోయింది కదా. ఇప్పుడు ఇంకోటి ఉందండి రీసెంట్గా ఏదో జరిగింది, I forget it. ఈ కలకత్తా అదే నేను ఆ సంజయ్ రాయ్ అనే వాడికి సంబంధించేసి పాలిగ్రాఫ్ టెస్ట్ చేయాలి, లై డిటెక్టర్ టెస్ట్ చేయాలన్నప్పుడు అతను ఒక లాయర్ ఉండాలి. Then అక్కడ ఎవరు రామనంటే కోర్టు ఏం చేసింది, జస్ట్ విట్నెస్ అన్నట్టుగానో ఉండాలిరా బాబు ఒకళ్ళు అన్నట్టుగా ఎవరిని అపాయింట్ చేసింది. అంటే మార్పు అన్నది కొంతమందిలో వచ్చింది. బట్ గవర్నమెంట్ సైడ్ నుంచి మస్తు పైసలు వస్తునేసరికి అండ్ KapilSibal టీంలో ఉండాలనేసరికి మరి ఎక్కడి నుంచి వచ్చారో అంతమంది వచ్చేసారు. మానవత్వంతో లాయర్లు ఉన్నా లేకున్నా, కనీసం మనస్సాక్షితో ఉన్నా లేకున్నా, కనీసం ఇక్కడ ఎదురుగా ఉన్న బాధితులు ఉన్నారే, మరణించిన అమ్మాయో చంపబడిన అమ్మాయో లేదన్నప్పుడు బాధితురాలుగా ఉన్నటువంటి అమ్మాయో ఆడామో మగవాళ్ళు ఆడవాళ్ళు ఎవరో ఒకళ్ళు, వాళ్ళలో మీ ఇంట్లో కూడా చూసుకోవద్దురా బాబు, కనీసం మీకు తెలిసిన వాళ్ళు అన్నట్టు చూడండి చాలు. అప్పుడు చా ఈ కేసు మేము తీసుకోండి అని మీరే అంటారు. KapilSibal అదేమంటే ఏమని చెప్పొచ్చు, అతను నేను mamatabanerjee గవర్నమెంట్ని ఆమె వాళ్ళ తరఫున వాదిస్తున్నా అంటాడు, లేదంటే కలకత్తా పోలీస్ తరఫున అంటాడు, ఇలా ఏదో ఒకటి చెప్తాడు అంతే. ఇప్పుడు అదే చెప్తున్నాడు. సో లాయర్లు అన్న వాళ్ళు ఇక్కడి నుంచి అన్నా కానీ ఇందా నేను చెప్పినట్టుగా మనస్సాక్షి మానవత్వం ఇవన్నీ లేకపోయినా బాధితుల్లో మీ ఇంట్లో వాళ్ళు కాకుండా కనీసం మీకు తెలిసిన వాళ్ళు ఉన్నారని చెప్పేసి వారు అనుకుంటే అప్పుడు త్వరగా పరిష్కార మార్గాలు దొరుకుతాయి, పెండింగ్లో ఉన్నటువంటి కొన్ని కోట్ల కేసులు త్వరగా తెములుతాయి అండ్ నిజమైనటువంటి న్యాయం అప్పుడు దొరుకుతుంది, దక్కుతుంది.